Kathamanjari 2025 అక్టోబర్ నెల శ్రావ్య సంచిక. దృశ్యం. రచన డాక్టర్ సుభద్ర వేదుల. స్వరం సమ్మెట ఉమాదేవి. ఎంత బావుందో సినిమా. వెంకటేష్ యాక్టింగు సూపర్ అసల. కదే వరలక్ష్మి, ఆ కుర్రోడు చచ్చిపోయినందుకు కుసింత బాధేసిందనుకో. అయినా మీనా వాళ్ళు కావాలని చంపలేదు కదా ఆడిని, అడుగుతోంది శివాలక్ష్మి తన స్నేహితురాల్ని. వెంకటేష్ మీనా జంటగా నటించిన దృశ్యం సినిమా చూసి వస్తున్నారా స్నేహితురాలిద్దరూ? అవునన్నట్టు మౌనంగా తల ఊపింది వరలక్ష్మి. ఏటే వరాలు, మాట్లాడతలేవు, ఏటయిందే, ఒంటో బాగోనేదా, సోడా తాగుదారా అని ఆత్రంగా అడిగింది శివాలక్ష్మి. ఎప్పుడూ గలగలా మాట్లాడే స్నేహితురాలు ఆ రోజు ముభావంగా ఉండడం చూసి, వద్దెహే, నేను బానే ఉన్నాను, పద ఎల్దారి, బస్సు అందదు లేకపోతే అంటూ వేగంగా అడుగులు వేసింది వరలక్ష్మి. బస్సు వేగాన్ని మించిన ఆలోచనలు వరలక్ష్మి మనస్సులో సినిమా చూసినప్పటినుంచి మరీ ఎక్కువయ్యాయి. అందుకే మౌనంగా కిటికీలో నుంచి బయటకు చూస్తూ కూర్చుంది. స్నేహితురాలేమీ మాట్లాడకపోయేసరికి సీటుకు ఆనుకొని కునుకు తీయసాగింది శివాలక్ష్మి. వారిద్దరిది అమలాపురానికి దగ్గరలో ఉన్న అప్పనపల్లి అనే ఊరి పక్కనున్న పల్లెటూరు. ఇద్దరికీ దూరపు చుట్టరికం ఉన్నా స్నేహమే ఎక్కువ. ఇద్దరూ చేలల్లో పనులకెళ్తారు. శివాలక్ష్మి భర్త సత్యబాబు దింపులు తీయిస్తాడు. అంటే కొబ్బరికాయలు దింపించటం, అవన్నీ లెక్కపెట్టి జాగ్రత్తగా యజమానులకు అప్పచెప్పటం, వారిచ్చినది పుచ్చుకోవటం అతని ఉద్యోగం. వరలక్ష్మి భర్త వీర్రాజుకి అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కొబ్బరికాయలు, పూలు, పళ్ళు అమ్మే కొట్టుంది. వరలక్ష్మి వీర్రాజులకు ముగ్గురు పిల్లలు. వీర్రాజుకింకా కొడుకు కావాలని ఆశ. ఉన్నవాళ్లు చాలు, వాళ్ళు ఆడైనా మొగైనా బాగా చదువు చెప్పించి మంచి ఇళ్లల్లో పెళ్లిళ్ళు చెయ్యాలని వరలక్ష్మి కోరిక. అందుకే వాళ్ళని స్కూల్లో చదివిస్తుంది. వాళ్ళు చక్కగా యాస లేకుండా మాట్లాడుతూ బాగా చదువుకుంటున్నందుకు ఆమెకెంతో సంతోషంగా ఉంటుంది. చిన్నదో పెద్దదో ఏదో ఒక పని చేసుకుంటూ వాళ్ళు తమ కాళ్ల మీద తాము నిలబడాలని ఆమె ఆశ. శివాలక్ష్మికి ఒక కొడుకు, కూతురు. ఇద్దరూ ఎప్పుడూ జంటగానే కలిసి తిరుగుతారు, కలిసే పనిలోకి వెళతారు. ఇద్దరివీ చిన్న ఇళ్లే. ఈ మధ్యనే తాటాకు కప్పులు తీసి సగం వరకు పెంకులేసుకున్నారు. వెనకకొక చిన్న వంటగది, దానిని ఆనుకొని ముందుకో గది. చూరు బాగా కిందికి దిగిన చోట గుమ్మానికి అటూ ఇటూ చిన్న అరుగులు, వెనకవైపు చిన్న పెరడు, దాంట్లోనే కొబ్బరాకులతో కట్టిన స్నానాల గది. వానాకాలం కాలువ దగ్గరికెళ్లి స్నానాలు చేయటం కష్టంగా ఉందని ఈ మధ్యనే అవి కట్టుకున్నారు. వెనక చిన్న పెరడు కలిపే ఉంచుకున్నారు. రోజూ పొద్దున్నే ఇంటికి కావలసిన నీళ్లు దగ్గరలో ఉన్న కాలువకెళ్లి తెచ్చుకుంటారు ఇద్దరు. తెచ్చి గోలెల్లో పోసుకొని బిందెల్లో తెచ్చుకొని అవే వాడుకుంటారు వంటకి, మిగతా అవసరాలకి. బట్టలు కాలువగట్టు దగ్గరే ఉతుక్కుని తెచ్చి ఇంటి వెనక తీగ మీద ఆరేసుకుంటారు. ఊడుపులు, కోతలు, కలుపు తీయడాలు, ఎరువు చల్లడాలు లాంటి పంటచేల పనులు సంవత్సరం పొడుగునా ఉండవు. అందులోనూ చాలా మటుకు పంటచేలని రొయ్యల చెరువులుగా మార్చేశాక ఆ పనులు మరీ తగ్గిపోయాయి. అందుకని అలాంటి పనులు లేని సమయాల్లో వీళ్ళు నాలుగిళ్లల్లో కారాలు, పసుపు లాంటివి దంచడాలు, చింతపండు గింజలు తీయడాలు, వడియాలు, వరుగులు లాంటివి పెట్టి వాటిని, కొబ్బరి మట్టలను సేకరించి వాటిలో నుంచి ఈనుపుల్లలు చీరి కొబ్బరి చీపులు తయారు చేసి అవి అమ్మడము లాంటి పనులు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. దగ్గరలో ఓ మాదిరి టౌన్ మామిడి కుదురులో ఈ మధ్యనే వచ్చిన ఒక పెద్ద పచారీ కొట్టుకి పప్పులు, బియ్యము అవి శుభ్రం చేసే పని కొత్తగా వారు ఒప్పుకున్న పనుల్లో ఒకటి. ఆ కొట్టుకుర్రాడు వచ్చి తూకం వేసిన సరుకులు ఇచ్చి వెళతాడు. సాయంత్రం తీసుకెళ్లేటప్పుడు తూకం వేసి తీసుకెళ్తాడు. ఇలా నాలుగు రకాలైన పనులు వెతుక్కుని మరీ చేసి ఇంటి కోసము అహరహము శ్రమపడుతూ ఉంటారు. ఎందుకంటే వారి భర్తల సంపాదనెంతో వారికి తెలియనే తెలీదు. అంటే దానికి కారణం దాంట్లో సింహభాగం బ్రాకెట్టు లేదా పేకాటకి, కళ్ళు దుకాణాన్ని పోషించడానికి సరిపోతుంది. వాళ్ళకిష్టమైనంత ఇస్తారు ఇంట్లోకి, అంతే. ఆడిని మార్చేదానికి నా వల్ల కాదు, ఆ పాటిదానికి ఉత్తపుణ్యానికి గొడవెందుకు రోజు పిల్లల ముందు అని వరలక్ష్మి ఎప్పుడూ గట్టిగా మాట్లాడదు. కాని శివాలక్ష్మి మాత్రం ఊరుకోలేక 4 రోజులకొకసారి అరిచి గొడవపడి దెబ్బలు తన్నులు తింటుంది. తెల్లవారేసరికి కాలువలోకొచ్చే కొత్త నీరులా ఆ పాత నీరుని మర్చిపోతుంది. ఆ పేటలోని చాలా ఇళ్లల్లో ఇదే పరిస్థితి. ఈ పేట ఆడవాళ్లందరిలోనూ కాస్త చదువుకున్నది వరలక్ష్మే కావటాన ఆమె కావలసిన సలహాలు చెప్తూ ఉంటుంది. నెలకొక 100 రూపాయలు పొదుపు అనే ఒక ఆలోచన చేసి అందరినీ కాస్తో కూస్తో దాచుకుని చిట్టి పాడుకుని అవసరానికి కాస్తైనా డబ్బు వెసులుబాటులా ఉండేలా చూస్తుంది. ఆ డబ్బుని తీసుకెళ్లి మామిడి కుదురులోని టీచర్ అరుణమ్మ దగ్గర దాస్తుంది. నెల నెలా వెళ్లి తెచ్చుకొని పాట పాడిన వాళ్ళకి ఇస్తుంది. ఇలాంటివన్నీ ఎంతో బాగా చేస్తుందనే అందరికీ వరాలంటే అభిమానం.
మర్నాడు భర్తలు పనుల్లోకి, పిల్లలు స్కూల్లోకి వెళ్ళాక భోజనం చేసి 1 గంట వేళ వరలక్ష్మి ఇంటికి వచ్చింది శివాలక్ష్మి. ఏటే వరాలు, గుడ్లు పులిసెట్టావా? ఇల్లంతా ఓ గుమగుమలాడిపోతాంది అంది ముక్కు ఎగబీలుస్తూ. చూరు నీడలో కూర్చొని మట్టని చీలుస్తున్న వరలక్ష్మి మాట్లాడలేదు. పక్కనే కూర్చోమన్నట్టు సైగ చేసింది. నీకేటైందసలు? 3 రోజులు బట్టి మాటానేదు పలుకునేదు, ఎంత అడిగినా మాటాడవు, ఏటైంది అంది పక్కనే కూర్చుంటూ. ఏమీ లేదులే శివాలు, మనసెందుకో బాగోనేదు చాన్నాళ్ల బట్టి అంది రవంత ఆవేదనగా. నాతో చెప్పకూడదా? చిటికలో తీరవలేను గాని ఏదైనా సలహా చెప్పగలనేమో. నీకిట్టం లేకపోతే వద్దులే, అట్టి పెట్టేసుకో అంది నవ్వుతూ. నీకాక ఇంకొకరికి చెప్పుకోగలనా? అయినా విషయమే అట్టాంటిది అంది భారంగా. వారం 10 రోజులు బట్టి పెద్దది ఒక్క పూట కూడా సరిగ్గా అన్నం తినడమే మానేసింది. మారడిగితే కడుపు నొస్తోంది వద్దంటుంది అంది ఎటో చూస్తూ. అంతేనా, నేనింకా ఏటో అయిపోయినాదనుకుని మా సెడ్డ భయపడిపోయాను నీ ఆలకం చూసి. రేపు అది స్కూల్ నుంచి రాగానే డాక్టర్మ కాడికి తీసుకెళ్దాం, నువ్వేం బెంగ పెట్టుకోమాక అంది శివాలక్ష్మి అనునయంగా. అని నిట్టూర్చింది వరాలు. అసలు సంగతి నీకు అర్థమవుతలేదు శివమ్మ, అది కావాలనే భోజనం మానేసి ప్రాణం మీదకి తెచ్చుకుంటాంది అంది. కావాలనా? అదేటి, ఎందుకు అని అడిగింది ఆశ్చర్యంగా శివాలక్ష్మి. అప్పటికే వరలక్ష్మి వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆమెనలా చూసేసరికి శివాలక్ష్మికి కంగారు వేసింది. 2 నిమిషాల పాటు ఏడుస్తూనే ఉంది వరలక్ష్మి. శివమ్మ ఆమె వీపు మీద చెయ్యివేసి, ఊరుకో, ఏదో కడుపు మందం చేసుంటాది, దానికే ఇంత గాబరా పడతావా అంటూ అనునయించసాగింది. ఏడుపు ఉధృతం తగ్గాక కళ్ళనీళ్ళని పైట చెంగుతో తుడుచుకుంటూ ఎక్కిల మధ్యలో చెప్పింది నెమ్మదిగా అసలు విషయం. అన్నం మామూలుగా కడుపుకు సారినంత తింటే బయటకు రోజూ ఎల్లాసొస్తుందని దాని బాధ, అందుకని కావాలని కడుపు మార్చుకుంటాది అంటూ. ఒక్క క్షణం తాను విన్నది నిజమో కాదో అర్థం కాలేదు శివాలక్ష్మికి. అర్థమయ్యాక ఆశ్చర్యంతో మాట రాలేదు ఆమెకి. ఆ పేటలోని వాళ్ళెవరికీ ఇళ్లల్లో టాయిలెట్లు లేవు. వారందరూ ఊరి చివర ఉన్న బీడులాంటి బహిర్భూమికి, లేదంటే బాగా దూరంగా ఉన్న కాలువ దగ్గరకో వెళ్లాల్సిందే. అది అందరికీ, ముఖ్యంగా ఆడవారికి అసౌకర్యంగా ఉంటుంది. వరలక్ష్మి, శివాలక్ష్మి లాంటి వారు చిన్నప్పటి నుంచి అలవాటు గనక చాలా చీకటి వేళనో లేదా సాయంత్రం పొద్దుపోయాకో వెళ్తూ ఉంటారు. బాగా చిన్నపిల్లలకి పర్వాలేదు, కానీ యుక్త వయసులోకి అడుగిడుతూ చదువుకుంటూ ఇప్పుడిప్పుడే ప్రపంచాన్ని కొద్ది కొద్దిగా తెలుసుకుంటున్న ఆడపిల్లలకి అదెంత అవమానకరంగానూ సిగ్గుగానూ ఉంటుంది.
వరలక్ష్మి పెద్ద కూతురు 10వ క్లాసులోకి వచ్చింది. ఆ అమ్మాయికి తన తోటి పిల్లలకి ఇదెంతో భరించరానిదిగా ఉంది. ఈ మధ్య ఇంచుమించు రోజూ ఆ విషయం తల్లితో చెప్తూనే ఉంది శాంతి. ఆ బయలు ప్రదేశం దూరం కావడాన ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు కలిసి వెళతారు. అది చూసి తరచూ వీరి వెనకే చేరి అసభ్యంగా మాట్లాడుతూ అవమానపరిచే కుర్రకారు వెనకపడుతుంటే అది మరింత కంటకప్రాయమైపోసాగింది వారికి. భారతదేశం సాధిస్తున్న ప్రగతి, అభివృద్ధి అవి పాఠాల్లో చదువుకుంటూ టీచర్ల నుంచి తెలుసుకుంటూ ఉన్న ఆ పిల్లలకి తామిలా కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఎలా ఉన్నాము అనేది అర్థం కాని ప్రశ్నే. మొదట్లో కూతురు చెప్పిన మాటలు పెద్దగా పట్టించుకోలేదు వరమ్మ. ఎహే, సాయంత్రమో తెల్లారుజామునో గుట్టు సప్పుడు కాకుండా ఎల్లండి, ఊరందరికీ వినపడేలా టముకేసుకుని వెళ్తారా ఏటి అందరికీ తెలియడానికి అని కసిరింది. దానికి శాంతి, అమ్మా రోజూ అలా బయటికి వెళ్లాలంటే మా సెడ్డ సిరాకమ్మా, పైగా అలా బయటికెళితే జబ్బులొచ్చే ప్రమాదం కూడా ఉందట టీచరమ్మ చెప్పింది. దానికి తోడు మన ఊరి కుర్రోళ్ళు నిన్న రాత్రి నేను గంగా లాంతర తీసుకుని వెళ్తుండగా వెనకాలే రావడం మొదలుపెట్టారు. కోటిగాడు బాబిగాడు. లండన్ ప్రయాణమా, మాట్లాడరేం దొరసానులు అంటూ చిరాగ్గా మాట్లాడారు. రామయ్య మామయ్య ఎదురొచ్చి ఇద్దరిని బాగా తిట్టేసరికి వెళ్ళిపోయారు. అయినా సరే మేము వెనక్కి వచ్చేశాము, ఇంకెవరైనా కనపడతారేమో అన్న భయంతో. మన ఇంట్లోనే టాయిలెట్ ఉంటే ఈ బాధలుండవు కదమ్మా అంది కళ్ళనిండా నీళ్లు ఆ పిల్లకి అప్పటికే. టాయిలెట్టా అంటే ఏంటే అంది వరమ్మ. టాయిలెట్ అంటే మరుగుదొడ్డమ్మా, టీవీలో కూడా చూపిస్తున్నారు కదా అందరూ ఇంట్లోనే కట్టుకోవాలని, అదే అంది శాంతి. ప్రముఖ హిందీ సినిమా నటి విద్యా బాలన్, ఆమె పేరు వారికి తెలియదు. ఆమె నటించిన ప్రకటనలు గుర్తుకొచ్చాయి. నిజమే కాని ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే ఎలా అనుకుంది. కాని ఆ తర్వాత ఆ పిల్లలో వచ్చిన మార్పు కన్నతల్లిగా ఆమె హృదయాన్ని మెలిపెట్టింది. రోజురోజుకి నీరసపడటం తెలుస్తోంది. కడుపుకు సరిగ్గా తినకపోయేసరికి అప్పుడప్పుడు కడుపు నొప్పి వస్తోంది కూడా. అవన్నీ చూస్తుంటే సుడులు తిరిగిన ఆ బాధే ఈ జడికి కారణం. మొదట నేను చెప్పి చూశాను, 4 నాళ్ళు ఉంటాది, ఆ తర్వాత అలవాటైపోద్దిలే అనుకున్నాను. కాని తిండే మానేస్తుంది అనుకోలేదు శివ. నీరసం వచ్చుద్ది. నీకు పానమని గుడ్లేసి వాటంగా పులుసొండానంటే ఒక ముద్ద తిని గంజనీళ్ళు తాగేసి లేసిపోయింది అంది. ఈ బాధలు శివాలక్ష్మికి తెలియనివి కావు. కాని సమస్యను సాధించే మార్గమే ఆమెకి తట్టడం లేదు. ఆ చుట్టుపక్కల చిన్న ఊర్లన్నింటిలోనూ చాలామందికి ఉన్న సమస్యే అది. కాని చాలా రోజుల వరకు అదొక సమస్య అనే వారికి తెలియలేదు.
ఆ మాటకొస్తే పెద్దోరిళ్లలో కూడా ఈ మధ్యనే పాయఖానాలు కట్టించుకున్నారు. ఇక చిన్నోళ్ళిద్దరు కూడా రేపో మాపో పెద్దోళ్ళవుతారు. వీళ్ళందరితోనూ ఏం కట్టాలు పడాలో ఏడో అర్థమవుతలేదనుకో అంది వరలక్ష్మి దిగులుగా. ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. నేను పాలి చెప్పి సూత్తాలే, తక్కిన పిల్లలతో జతగా పొద్దున్నే ఎల్లిరమ్మని అంది వరలక్ష్మిని సముదాయిస్తున్నట్టు. మౌనంగా పెరట్లో స్నానాల గదికి 4 అడుగుల దూరంలో శివాలక్ష్మి ఇంటి భాగంలో ఉన్న కొబ్బరి చెట్లకేసి చూస్తూ పుల్లలు తీయసాగింది వరలక్ష్మి. ఇంతలోనే పరుగు పరుగున వచ్చారు వరలక్ష్మి రెండో కూతురు, శివాలక్ష్మి కూతురు. అమ్మా, శాంతక్క స్కూల్లో కళ్ళు తిరిగి పడిపోయింది, నిన్ను టీచరమ్మ బేగే కేకేసుకురమ్మంది అంటూ ఎక్కడ పని అక్కడ వదిలేసి స్కూలుకు పరిగెత్తారిద్దరు. వాళ్ళు వెళ్లేసరికి స్కూల్లో నేలబెంచి మీద తోటకూర కాడలా వాలి పడుకున్న కూతుర్ని చూడగానే వరలక్ష్మికే కాదు శివాలక్ష్మికి కళ్ళ నీళ్లు తిరిగాయి. ఎప్పటిలా కాకుండా ఈ మధ్య శాంతి బాగా డల్గా ఉంటోంది. మునుపటి హుషారు లేదు పిల్లలో. ఒంట్లో నలతగా ఉందేమో అనుకున్నాను, కాని ఈ రోజు మధ్యాహ్నం ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. నీళ్లు చలితే తేరుకుని లేచింది, కాని చాలా నీరసంగా ఉంది. ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే మంచిది అంది టీచరమ్మ. ఇద్దరూ కలిసి పిల్లని రిక్షా ఎక్కించి ఇంటికి తీసుకొచ్చారు. చాప వేసి పడుకోబెట్టింది శాంతిని. నీరసానికి నిద్రపోయింది. నిద్రపోయే ముందు కూడా తినడానికి ఏమీ వద్దంది. కొంచెం టీ ఉంటే ఇవ్వమ్మా అంది. వద్దమ్మా, పాలు తాగు, టీలో బలం ఏటుంది అంటూ తన వాటా టీకి ఉంచుకున్న పాలు కూడా పోసి వేడిగా తాగించింది. అవి తాగి నిద్రపోయింది శాంతి. చూశావా శివాలు, ఇది దీని వరస, ఎట్లా ఉండే పిల్ల ఎట్టా అయిపోయిందో చూడు అంది వరమ్మ దిగులుగా పీక్కుపోయిన శాంతి చెంపలు నిమురుతూ. అంతవరకు విషయాన్ని తేలిగ్గా తీసుకున్న వాళ్ళిద్దరికీ ఆ చిన్నపిల్ల పడుతున్న బాధ బాగా అర్థమైంది. కాని ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరో వారం రోజుల తర్వాత ఎప్పుడూ లేంది వరలక్ష్మి ఇంట్లోంచి వీర్రాజు కేకలు వినిపిస్తుంటే శివాలక్ష్మి ఆశ్చర్యపోయింది. గబగబా పరిగెత్తింది వరలక్ష్మి ఇంటివైపు. ఏటి, ఇంట్లో మరుగుదొడ్డి కట్టిస్తావా? దానికోసం తాలిబొట్టు అమ్మేశావా? పైగా ఈసారి చిట్టి పాడేసుకున్నావా? నీ కూతుళ్ళు మహారాణిలా అందరితో పాటు ఊరవతలకి వెళ్ళలేరా? మతుండే మాట్లాడుతున్నావా? ఆహా, అసలు మతుందా పోయిందా అని నీ బుద్ధేమైనా గాడిదలు కాసిందా అంటూ తిట్ల పురాణం విప్పుతున్నాడు వీర్రాజు.
అసలు నిశ్చేపంలాంటి తానాల గది ఉండగానే అది వల్ల కాదు, అక్కడ తానమాడను అని నీ పెద్ద కూతురు అన్నప్పుడే రెండు తగిలించాల్సింది. ఈ టెక్కు వేషాలు లేకపోను. ఆవిడగారు అడగ్గానే వంటగదిలో తానాలాడమన్నావు కదూ, ముందది ఇప్పుడిది. రేపు ఈ సగం పాక నాకు నచ్చలేదు, డాబా వేసేసి నాకు స్పెషల్ గది కావాలంటది. అప్పుడెక్కడి నుంచి వచ్చుద్ది? బుర్రుందా నీకు? పైగా తాలిబొట్టమ్ముతావంటే సిగ్గునేదు. నేనున్నాననుకున్నావా, పోయాననుకున్నావా? కోపంతో మాటలు రావడం లేదు వీర్రాజుకి. అతని ముఖం రోషంతో అదురుతుంది. వీలుంటే వరలక్ష్మిని రెండు వేసేట్టు కనపడుతున్నాడు. అతనన్న మాటలన్నీ ఓపిగ్గా వింది వరలక్ష్మి. తాలిబొట్టు తాకట్టెట్టడం మనకు కొత్తేం కాదు. కిందటి పాలు అయ్యగోర పేకోటలో నిలువు దోపిడికొస్తే సుబ్బయ్య గారి దగ్గర తాలిబొట్టు తాకట్టెట్టే డబ్బు కట్టాము. అప్పుడు నా మెల్లో పసుపు కొమ్మే కట్టుకున్నాను. ఈ విషయం నువ్వు మర్చిపోయావేమో, నేను మర్చిపోలేదు. ఇప్పుడు అంతే అంది విసురుగా. సాలే ఏదో మొఖందానా, చేసిందంతా చేసి ఎదురు సమాధానాలు చెప్తున్నావా? మతోయిందే నీకు? ఓ కొడుకుని కనడం తెలుదుగాని ఈ ముగ్గురిని వెనకేసుకురావడం బాగా తెలుసు. దొడ్డంట దొడ్డి, పైగా టాయిలెట్టు అంటూ దానికి ఇంగ్లీష్ పేరు. ఊరికే వస్తుందా? ఎన్నేళ్ళు కావాలో తెలుసా అసలు? అసలు ఏ విధం ఇచ్చాడే నీకు సలహా? ముందేమో వాళ్ళ చదువులన్నావు, ఇప్పుడు ఇదా అంటూ మీద మీదకి రాబోతున్న వాడిని శివాలక్ష్మి ఆపుబోయింది. ఊరుకో అన్నయ్య, వరాలు ఏం చేసినా ఆలోచించే చేస్తది కదా. ఉత్తిపున్నానే ఎందుకు గొడవ? నువ్వు ఊకో శివాలమ్మా, దాన్ని వెనకేసుకురాకు. ఈరోజు అదో నేనో తేలిపోవాలా. ఎప్పుడైనా నేనేమన్నా ఎదురు మాట్లాడిందా? ఇప్పుడు ఇలాంటి పని చేస్తదా? మొగుడంటే లక్ష్యముందా దానికి? తింగర్దా అంటూ దుమదుమలాడసాగాడు. ఏటన్నావే, నా కోసమో పాలి తాలి తాకట్టెట్టావా? అదేదో పొరపాటున అన్నీ ఓడిపోతే మరో దారి లేక అలా జరిగింది. దాన్నిప్పుడు పైకి తెచ్చి రాద్ధాంతం చేస్తున్నావా? సంసారంలో గుట్టు రోగానికి రట్టు ఉండాలనే విషయం తెలియదే నీకు? తెలుసుంటే మొగాణ్ణిలా నడీజిలా ఎడతావా? అయినా తాకట్టెట్టడం అమ్ముకోవటం ఒకటేనా అన్నాడు కోపంగా. అదే నేనంటున్నాను, పిల్లల కోసమని ఎంతో ఆలోచించి చేసిన పని ఇది. నాకిట్టమయ్యో నా సుఖం కోసమో చేసింది కాదు. అందుకే ఈ పాలికి మాట్లాడకుండా ఊరుకో. అన్నీ బాగుంటే వచ్చే ఏడాదికి మళ్ళీ చేయించుకుంటాను. అంతవరకు నాకు పోయిందేటి? కళ్ళెదురుగా నువ్వున్నావు, మెల్లో పసుపుతాడున్న కొమ్మున్నాది అంది వరలక్ష్మి స్థిరంగా. ఆమె వాలకం చూస్తుంటే వీర్రాజుకి మరింత కోపం తన్నుకొస్తుంది.
తనకొక్క మాటైనా చెప్పలేదని కొంత, ఇప్పుడు కూడా తను చేసిన పనికి క్షమాపణ అడగకపోగా ఎదురు తిరిగి తనకే సమాధానం చెప్తుందని కొంత, వీటి వల్ల అతని కోపం రెట్టింపయింది. మొండికెత్తిన దాన్ని మొగుడే చేస్తాడన్న సామెత నీలాంటోళ్ళను చూసే పుట్టిందే. పిల్లలంట పిల్లలు, ఎప్పుడూ ఆలబూసే గాని మొగుడి మాట ఇందామని జ్ఞానం లేదే నీకు, అందుకే ఇలా తయారయ్యావు నీ అని ఇంకా ఏదో అనబోతుంటే అప్పటి వరకు ఎంతో సహనంతో వింటున్న వరలక్ష్మి ఒక్కసారిగా గట్టిగా అరిచింది. ఇక సాలేవయ్యా ఆపు, పెద్ద చెప్పొచ్చాడు మొనగాడు. నా ఇట్టం, నా పిల్లల కోసం నేనేదైనా చేస్తాను. నీలా సంపాదనంతా తాగుళ్ళకి పేకాటకి తగలేయడం లేదు కదా. ఈడొచ్చి చదువుకుంటున్న పిల్లలు రోజూ బయటికెళ్లడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకేం తెలుసు? ఏనాడైనా అడిగావా? ఆలోచించావా? 3 వారాలుగా తిండి తినడం లేదు శాంతి, నువ్వు చూసావా? సరిపడా తింటే రోజు బయటికెళ్లాల్సి వస్తుందని నీళ్లు గంజి తాగి కడుపు నింపుకుంటాంది బిడ్డ. ఇది ఇంటే నీకెలాగుందో తెలియదు కాని నా మనసంతా పీకేసినట్టుంది. ఎన్నిసార్లు ఏడ్చానో శివాలమ్మ నడుగు చెప్తుంది. ఓ రంకిలేస్తున్నాడు. ఆయాసంతో ఒక క్షణం ఆగింది. అన్నీ విన్నా ఆమె మాటల్లోని నిజాన్ని ఒప్పుకోనివ్వని అహం అతనిలో. అయితే ఏంటే, మహా నీకే ఉన్నారా వయసొచ్చిన పిల్లలు? మిగతా వాళ్లకు లేనిది ఈవిడ గారికి ఏంటంట నిక్కు టెక్కు కాకపోతే అన్నాడు చిరాగ్గా. ఏటన్నావు? మిగతా వాళ్ళకి లేదా? ఓ పాలెళ్ళి ఆ పిల్లలనో వాళ్ళ అమ్మలనో అడిగి వస్తే తెలుస్తాది వాళ్ళు పడే ఇబ్బంది. అదే కట్టమనుకుంటే వెనకబడుతూ పోకిరి నాయాళ్ళు. మరీ పొద్దున్నో రాత్రో వెళ్దారంటే పామే ఉంటదో పురిగే ఉంటదో అనే భయం. అది సారన్నట్టు ఈ మధ్యన ప్రతివోడు ఓ సెల్ ఫోన్ ఎట్టుకుని ఇష్టం వచ్చిన చోటల్లా ఫోటోలు వీడియోలు తీసేయటమే. పిల్లలు బయటికి వెళ్ళినప్పుడో ఏ కాలువ దగ్గరికి వెళ్ళినప్పుడో ఏ పోరం పోకేదో ఓ ఫోటోనో వీడియోనో తీసి ఆ తర్వాత దృశ్యం సినిమాలో చూపినట్టు పిల్లల్ని బెదిరిస్తే, ఆ ఫోటోలు అవి బయట పెడితే, నలుగురికి చూపెడితే చిన్న పిల్లలు ఏటైపోతారు? బలవంతాన పళ్ళ కొట్లోనో సంబరంగా సారా కొట్లోనో కూకుని నీకు పిల్లల్ని చూసుకునే విషయమే పట్టదు. ఏదైనా అయితే ఆ సినిమాలో వెంకటేష్లా కాపాడగలవా? ఎర్రబడిన ముఖంతో రోషంగా అడిగింది భర్తని. అది సినిమాయే అని తీసి పారేసేలా లేదు, నిజంగా జీవితాన్నే చూసినట్టుంది. 3 వారాలుగా కడుపు నిండా తిండి తినని పిల్లలు చూసే బాధపడుతున్న నాకు ఆ సినిమా చూసినప్పుడు పిల్లలకి ఎన్ని రకాల ప్రమాదాలు జరగచ్చో తెలిసింది. ఎదుగుతున్న పిల్లల్ని వాళ్ళు ఆడైనా మొగైనా ఎంత జాగ్రత్తగా శ్రద్ధగా చూసుకోవాలో ఎంత బాగా చూపెట్టారో తెలుసా? అందులో ఆడపిల్లల్ని మరీ కంటికి రెప్పల్లా చూసుకోవాలని అర్థమైంది.
అందుకే దాని బాధ చూడలేక వెంటనే టీచర్ అరుణమ్మ దగ్గరికి వెళ్ళి కావలసిన రొక్కం అమరించుకొచ్చాను. అరుణమ్మ చెప్పింది, రేపు పంచమి మంచిదంట, మేస్త్రి నారాయణన్న వచ్చి పని మొదలెడతాడు, సిమెంటు ఇసుక మిగతాయన్నీ ఆయనే తెత్తాడు, మనల్ని పైన పరవడానికి రేకులు తెచ్చుకోమన్నాడు, రేపొద్దున్నే నువ్వు మామిడి కుదురెళ్ళి తెచ్చిపెట్టు అంది స్థిరంగా. ఆమె మాటలు పూర్తిగా విని అప్పటికి మెత్తబడ్డ వీర్రాజు, రేకులెందుకే గోడలు అంటున్నావు, తలుపుంటది కదా సాలదా, పైన కప్పు మానేస్తే కూసింత డబ్బు మిగులుద్ది కదా అన్నాడు. సాలదు, కప్పేయాల్సిందే. చెప్పానుగా, ఈ ఒక్క పాలికి నా మాటకి అడ్డు చెప్పకు. చక్కగా పైకప్పు ఏద్దారి, అయినా అవన్నీ మేస్త్రి చూసుకుంటాళ్లే, మనకెందుకు? నువ్వు మాత్రం ఈ పాలికి నా మాట కాదనకుండా రేకులు పట్రా అంది వరలక్ష్మి. ఇంట్లో స్నానాలకి వాటికి తమకంటూ సొంత టాయిలెట్ ఉండాలని పిల్లల ముందు, శివాలక్ష్మి ముందు వీర్రాజుకి గట్టిగా చెప్పిన వరలక్ష్మి పైకప్పు కోసం తను ఎందుకంత పట్టుబడుతుందో మాత్రం గట్టిగా చెప్పలేకపోయింది. దానికి కారణం ఆవిడకి కూతురికి మాత్రమే తెలుసు. ఆమెని విపరీతంగా కలచివేసిన విషయం ఎవ్వరికీ చెప్పుకోలేనిది. ముఖ్యంగా భర్త వీర్రాజుకి, స్నేహితురాలు శివాలక్ష్మికి అస్సలు చెప్పుకోలేదు. దాదాపు 2 నెలల క్రితం ఓ రోజు, అమ్మా నేను తానాల గదిలోకి వెళ్ళనమ్మా, నీ వంటంతా అయిపోయాక 2 తలుపులు గడెట్టుకొని వంటింట్లోనే స్నానం చేస్తాను అంది శాంతి. అదేటే, తానాల గది బాగానే ఉంది కదా, మొన్న మీ నాన్న తడిక గట్టిగా దగ్గరగా అల్లి మరీ బిగించాడు, ఇంతలోకేటైంది అంది. మరి ఏటంటే అంటూ నసగసాగింది శాంతి. ఏటే ఆ నీళ్లు నమలటం, నాంచుడాపి అసలు విషయం చెప్పు అంది. మొన్న పొద్దున్నే నేను పాట పాడుకుంటూ స్నానానికి వెళ్ళబోయానా, కోయిల కూత విని పైకి చూస్తే అత్తమ్మ వాళ్ళింట్లో ఉన్న కొబ్బరి చెట్టు మీద సత్యబాబు మావయ్య కనిపించాడు. నేనేమి అడగకుండానే దింపు తీయాలి కదా, కాయలెలా ఉన్నాయో చూద్దామని ఎక్కానే, దిగుతాలే నువ్వు తానమాడడానికి వచ్చావుగా అంటూ అదో రకంగా నవ్వాడు. ఎప్పుడూ లేంది మావయ్యనలా చూస్తే ఎందుకో తెలీదు గాని భయమేసిందమ్మా. అప్పటినుంచి 1కి 4 సార్లు చుట్టూ చూసి మరీ వెళ్తున్నాను అంది భయంగా. ఒక క్షణం కట్రాటలా నిలబడిపోయింది వరలక్ష్మి. తమ పిల్ల పెద్దదైందని, ఇంట్లో వారికంటే ఊరి వారికే ముందు తెలుస్తుంది అని ఏదో సినిమాలోని డైలాగు అనుకోకుండా గుర్తుకొచ్చింది. భయంతో ఒళ్లంతా గగ్గురు పొడిచింది. నిజమేనేంటే? అలాగైతే నువ్వు సెలి కూడా రేపటి నుంచి వంటగదిలోనే తానం చెయ్యండి, తానాల గది కాడికి వెళ్ళొద్దు అంది వెంటనే. అది మాత్రమే అనగలిగింది. అందుకే 2 నెలల నుంచి వీర్రాజు వద్దన్నా విసుక్కున్నా లెక్క చేయలేదు.
ఆ మాట చెప్తున్నప్పుడు శాంతి కళ్ళలో కనిపించిన భయం ఆమెని అంతలా కట్టేసింది, కుదిపేసింది. ఇదేటన్నయ్యా, నీ కళ్ల ముందు పెరిగిన పిల్ల ఇలాంటి పని చేయబోవడం నీకు న్యాయమా అని సత్తిబాబుని ఏ రకంగానూ నిలదీసి అడగలేదు. ఇలా జరిగిందని ఎవరితోనూ చెప్పుకోలేదు. కనుకే పైకి చెప్పలేని అలాంటి సంఘటనలు పునరావృతమయ్యే వీలు కల్పించడం కంటే పైకప్పు వేసుకుని పరిష్కారం చూసుకోవటమే మేలని అలా చెప్పింది. ఇప్పుడు ఆమె కళ్ళల్లో ఒకటే దృశ్యం కనిపిస్తుంది. తన పిల్లలు తాను దర్జాగా తమ ఇంట్లోనే టాయిలెట్ వాడుకుంటూ హాయిగా ఉండడం. అంతకంటే శుభకరమైన పని లేదన్నట్టుగా ఆమె హృదయాన్ని మరింత దగ్గరగా హత్తుకుంది పచ్చని పసుపు కొమ్ము. Kathamanjari 2025 అక్టోబర్ నెల శ్రావ్య సంచిక. దృశ్యం. రచన డాక్టర్ సుభద్ర వేదుల. స్వరం సమ్మెట ఉమాదేవి.